నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. ఈ మధ్య కారు కొనడం అనేది అందరికీ ఒక డ్రీమ్గా మారిపోయింది. కారు ఉంటే ఏంటంటే ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళే బదులు నలుగురు మనుషులు వెళ్తున్నప్పుడు భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, వీళ్ళు నలుగురు బస్సులో ఛార్జీలు పెట్టుకునే బదులు అదేదో కారులో పెట్రోల్ పోసుకుంటే ఎంచక్క, అంటే మన కంఫర్ట్, మన ఓన్ వెహికల్ కాబట్టి మన కంఫర్ట్. సో ఈ మధ్య చాలా వరకు కూడా కరోనా వచ్చిన తర్వాత మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కువ శాతం మంది సొంత వెహికల్లో ట్రావెల్ చేయడానికి బాగా ఇష్టపడుతున్నారు. అట్ the same time ఇక్కడ ఇంకొక చిన్న కొసమెరుపు కూడా ఉందండి. సొంత వెహికల్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా టోల్ ప్లాజాలో డబ్బులు కట్టాలి కదా, తప్పదు మరి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నారు, మీకు నాలుగు టోల్ ప్లాజాలు తగులుతాయి. మెయిన్ పెద్ద టోల్ ప్లాజా వచ్చి panthangi toll plaza, చౌటుప్పల్, అది దాటిన తర్వాత కార్లపహాడ్, తర్వాత చిలకల్లు, తర్వాత కీసర, ఇలా నాలుగు టోల్ ప్లాజాలు దాటుకొని మీరు విజయవాడకి వెళ్ళాలి. సో కారులో పోతున్నంతసేపు చాలా బాగుంటుందండి, హ్యాపీగా అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేస్తాము, పిల్లలతో భార్యతో మాట్లాడుతూ జాలీగా వెళ్తుంటాం. ఎప్పుడైతే టోల్ ప్లాజా వస్తే ఆగుతుందో అప్పుడు ఎక్కడో చిన్న డగ్ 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 అని అబ్బా ఏంద్రా ఈ టోల్ ప్లాజాలు అనిపిస్తుంటుంది మనకు. సో మనలాంటి వాళ్ళందరిని దృష్టిలో పెట్టుకున్నారో ఏమో తెలియదు కానీ nhai అధికారులు panthangi toll plaza దగ్గర దాదాపు ఒక వెహికల్పై పదిహేను రూపాయలు తగ్గించేశారండి. వినడానికి షాక్గా ఉంది కాదు, కానీ ఇది పక్కా నిజం. So toll plaza Panthangi toll plaza దగ్గర ఒక వెహికల్ మీద పదిహేను రూపాయలు తగ్గించారు, సింగిల్ అంటే ఒకసారి వెళ్ళడం, మళ్ళీ వస్తే ముప్పై రూపాయలు. ఇట్లా ఓవరాల్గా తగ్గిన ఛార్జెస్ ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. అమ్మయ్య రేట్లు తగ్గిపోయని చెప్పి కారేసుకుని జీరో వెళ్ళిపోకండి, ఇది కేవలం panthangi toll plaza దగ్గర మాత్రమే తగ్గించారు, మిగతా టోల్ ప్లాజా దగ్గర అలాగే ఉన్నాయి. అట్ the same time ఇంకొక విషయం కూడా, చిన్న మెలుగు కూడా ఉందండి ఇక్కడ. మెలుగు ఏంటంటే panthangi toll plaza దగ్గర తగ్గించారు, కానీ ఓఆర్ఆర్ అంటే అవుటర్ రింగ్ రోడ్ మీద మాత్రం మళ్ళీ ఒక వెహికల్కి పదిహేను రూపాయలు పెంచారు. సో ఇక్కడ తీశారు, అక్కడ పెట్టారు, సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదనమాట. బట్ టోల్ ప్లాజా అనేది రోడ్ మెయింటెనెన్స్ కోసము, అదేవిధంగా గార్డెనింగ్ ఇవన్నీ కలిపి మన దగ్గర టోల్ వసూలు చేస్తుంటారు. సో యాక్చువల్గా ఈ టో గతంలో అయితే మనం ప్రతి టోల్ ప్లాజా దగ్గర ఆగి డబ్బులు చిల్లర ఇచ్చి బాగా లేట్ అయ్యేది. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఫాస్టాగ్ తీసుకొచ్చిందో, ఫాస్టాగ్ వచ్చిన తర్వాత కాస్తంత వెహికల్స్ కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. తొందరలో మరొక కొత్త సిస్టమ్ అమల్లోకి రాబోతుంది. ఏ ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు ఓఆర్ఆర్ ఎలా ఉందో, అంటే మనం హైవే ఎక్కినప్పటి నుంచి మళ్ళీ దిగే వరకు ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే అన్ని కిలోమీటర్స్కి టోల్ ఛార్జెస్ వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. మేబీ తొందరలో ఈ సిస్టమ్ కూడా రావచ్చు, శాటిలైట్ ద్వారా ఇవన్నీ అంటే సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు, ఆ సిస్టమ్ కూడా రావచ్చు. సో ఎనీవే టోల్ ప్లాజాల దగ్గర మనం అన్ని టోల్ ప్లాజాల దగ్గర కాకపోయినా panthangi toll plaza దగ్గర డబ్బులు తగ్గాయి, పదిహేను రూపాయలు తగ్గాయి. సో హైదరాబాద్ టు విజయవాడ రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది అంత సూపర్ గుడ్ న్యూస్ కాకపోయినా ఒక రకమైన గుడ్ న్యూస్ అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.